నాగరికత మొదలైనప్పటి నుంచి ప్రపంచంలోని వివిధ దేశాలైన భారత్, చైనా, రష్యా, అమెరికా లాంటి పెద్ద దేశాలైనా, వాటికన్, మొనాకో, తవాల్ లాంటి చిన్న దేశాలైనా కూడా ఆయా దేశాల్లో వాడుతున్న ప్రజల భాషల్లో తేడాలు ఉండవచ్చేమో కానీ అప్పటికి ఇప్పటికీ వాడిన వాడుతున్న సంఖ్యామానం మాత్రం దశాంశ సంఖ్యామానంగా ఉంది. లేదా దాన్నే Decimal నెంబర్ సిస్టమ్ అంటారు. 1 2 3 అన్నా, 1 2 3 అన్నా, 1 2 3 అన్నా భాషలలో తేడా ఉండవచ్చేమో కానీ లెక్కింపు మాత్రం Decimal నెంబర్ సిస్టంలోనే జరుగుతుంది. కంప్యూటర్ ఆవిష్కరణ తర్వాత వాటి సాంకేతికను అనుసరించి gray code, floating point, XSN, ternary, base 64 లాంటి కోడ్ లాంగ్వేజెస్ వాడుకలకు వచ్చాయి. ఈ స్పెషల్ కోడ్ లాంగ్వేజ్ని పక్కన పెట్టి మనకందరికీ తెలిసిన Decimal నెంబర్ సిస్టంతో పాటు binary number system, octal number system, hexadecimal number system గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. యూట్యూబ్ వీక్షకులందరికీ శుభోదయం. Seshachandravideos computer పాఠాలకి స్వాగతం, సుస్వాగతం. మనకందరికీ తెలిసిన Decimal నెంబర్ సిస్టమ్ గురించి ఒక చిన్న లుక్ వేద్దాం పదండి. Decimal నెంబర్ సిస్టంలో 0 నుండి 9 వరకు 10 అంకెలు ఉంటాయని మనకు తెలుసు. 10 అంకెలు ఉండడం వల్ల దీని యొక్క బేస్ వాల్యూ 10గా ఉంటుంది. అంటే దీని విలువలు ఎడం వైపు నుండి కుడివైపుకు 10 రెట్లు పెరుగుతూ పోతుంటాయన్నమాట. ఈ 5 అంకెల సంఖ్యను గమనించండి. ఇందులో 7 స్థాన విలువ 1, 6 స్థాన విలువ 10, 5 స్థాన విలువ 100, 4 స్థాన విలువ 1000, 3 స్థాన విలువ 10,000. ఈ విధంగా ఈ స్థాన విలువలు ఎడం వైపు నుండి కుడివైపుకు 10 రెట్లు పెరుగుతూ పోతుంటాయి. అంటే 10 to the power of 0, 10 to the power of 1, 10 to the power of 2, 10 to the power of 3, 10 to the power of 4 ఈ విధంగా పెరుగుతూ పోతుంటాయి అంకెల యొక్క స్థాన విలువలు. లెక్కించేటప్పుడు ఆ అంకెలను ఆయా అంకెల స్థాన విలువతో గుణించి వచ్చిన మొత్తాలను కలపగా వచ్చిన మొత్తాన్ని ఆ సంఖ్యగా లెక్కిస్తారు. ఉదాహరణకి ఈ అంకెలో 7 into 1 7, 6 into 10 60, 5 into 100 500, 4 into 1000 4000, 3 into 10,000 30,000. ఈ అంకెల మొత్తాన్ని కలపగా వచ్చే మొత్తము 34,567. ఈ విధంగా Decimal నెంబర్ సిస్టంలో సంఖ్యలను లెక్కిస్తారని మనకు తెలుసు. ఎన్నికల సమయంలో ఉత్తరాది నుంచి దక్షిణాదికి వచ్చిన ఒక నాయకుడు తనకు తెలిసిన హిందీలో ఆవేశంగా ఉపన్యాసాన్ని చెప్తున్నాడు.
వచ్చిన శ్రోతలకి హిందీ అర్థం కాక వెళ్ళిపోతుంటే అనువాదకుడు నాయకుడు చెప్పే మాటలను శ్రోతలకు అర్థమయ్యే భాషలోకి అనువదించి చెప్పడం వల్ల సభ సాఫీగా జరిగిపోయింది. ఆ దృశ్యాలను మనము టీవీల్లోనూ లేదా ప్రత్యక్షంగానూ చూస్తూ ఉంటాము. ఇక కంప్యూటర్ విషయానికి వస్తే వివిధ భాషలకు సంబంధించిన యూజర్లు తమకు తెలిసిన భాషల్లోనే సమాచారాన్ని ఇచ్చి ఫలితాలను కూడా ఆ భాషలోనే పొందుతున్నారు. ఇలా చేసేందుకు కంప్యూటర్లో ఎలాంటి ట్రాన్స్లేషన్ సంబంధించిన సాఫ్ట్వేరు లేదు. అలాగని కంప్యూటర్కి మానవ భాష అర్థం కాదు. యూజర్ ఇచ్చిన ఆదేశాలను ఇన్పుట్ డివైసు సిపియుకు సాంకేతిక లేదా యాంత్రిక భాషలో అందజేస్తుంది. సిపియు అక్కడ ప్రాసెసింగ్ చేసి అదే సాంకేతిక భాషలోనే అవుట్పుట్ డివైస్కి అందజేస్తుంది. అవుట్పుట్ డివైసు ఆ సాంకేతిక భాషను యూజర్కి అర్థమయ్యే భాషలోకి మార్చి అందజేస్తుంది. ఇక్కడ ఇన్పుట్ డివైసు సిపియుకి అందజేసే సాంకేతిక భాష, అలాగే సిపియు అవుట్పుట్ డివైస్కి అందజేసే సాంకేతిక భాషనే బైనరీ నెంబర్ సిస్టమ్ లేదా బైనరీ లాంగ్వేజ్ కోడ్ అంటారు. బైనరీ నెంబర్ సిస్టంలో 0, 1 అనే రెండు అంకెలు ఉంటాయి. రెండు అంకెలు ఉండటం వల్ల దీని యొక్క బేస్ విలువ 2గా ఉంటుంది. అంటే దీని స్థాన విలువలు ఎడమవైపు నుండి కుడివైపుకు 2 రెట్లు పెరుగుతూ పోతాయన్నమాట. ఉదాహరణకి 1110 0011 అనే బైనరీ నెంబర్ యొక్క స్థాన విలువలు ఎలాగా ఉంటాయి, వాటి ఆధారంగా బైనరీ నెంబరుకు సమానమైన Decimal నెంబరును ఎలా కనుగొనవచ్చో ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకి 1110 0011లో అంకెల స్థాన విలువ ఎడమ నుంచి కుడివైపుకు 2 to the power of 0, 2 to the power of 1, 2 to the power of 2, 2 to the power of 3, 2 to the power of 4, 2 to the power of 5, 2 to the power of 6, 2 to the power of 7గా ఉంటాయి. అంటే దాని విలువలు ఎడమ నుంచి కుడివైపుకు 1, 2, 4, 8, 16, 32, 64, 128 లాగా పెరుగుతూ పోతాయన్నమాట. ఇక్కడ ఉన్న బైనరీ అంకెలను ఆ అంకెల కింద ఉన్న స్థాన విలువలతో గుణించి ఆ సంఖ్యలను కలపగా వచ్చిన మొత్తమే ఆ బైనరీ నెంబరుకు సమానమైన Decimal నెంబరుగా ఉంటుంది. ఇక్కడ ఎడమవైపు ఉన్న 1 యొక్క స్థాన విలువ 1, అంటే 1 × 1 = 1. తర్వాత 1 యొక్క స్థాన విలువ 2 కాబట్టి 2 × 1 2. తర్వాత 0 స్థాన విలువ 4 అయినప్పటికీ 4 × 0 0. అలాగే తర్వాత ఇంకా 0 దాని యొక్క స్థాన విలువ 8 కాబట్టి 0 into 8 0, తర్వాత 0 into 16 equal to 0, 32 into 1 32, 64 into 1 64, 128 into 1 128. ఈ అంకెలు అంటే 1 2 32 64 128 కలపగా వచ్చిన మొత్తము 227 అనేది 1110 0011 బైనరీ నెంబరుకు సమానమైన Decimal నెంబర్గా ఉంటుంది. బైనరీ నెంబర్లో ఉండే 0 లేదా 1ను ఒక బిట్ అంటారు. 4 బిట్లను ఒక నిబిల్ అని, 8 బిట్లను ఒక బైట్ అని లెక్కిస్తారు. తర్వాత 1024 బిట్లను ఒక కిలోబైట్గాను, 1024 కిలోబైట్లను ఒక మెగాబైట్గాను, 1024 మెగాబైట్లను ఒక జిగాబైట్గాను, 1024 జిగాబైట్లను ఒక టెరాబైట్గాను, 1024 టెరాబైట్లను ఒక పెటాబైట్గాను, 1024 పెటాబైట్లను ఒక ఎక్సాబైట్గాను, 1024 ఎక్సాబైట్లను ఒక జొటాబైట్గాను, 1024 జొటాబైట్లు ఒక ఎటాబైట్గాను లెక్కిస్తారు. ఈ యూనిట్లు డిజిటల్ డేటాను స్టోర్ చేసుకునే రేంజ్ను చూపిస్తాయి. ఉదాహరణకి 1 TB storage చేసుకునే కెపాసిటీ ఉన్న హార్డ్ డిస్క్లో 500 గంటల పాటు చూడదగిన HD వీడియోను స్టోర్ చేసుకోవచ్చు. 1 పెటాబైట్ కెపాసిటీ కలిగిన హార్డ్ డిస్క్లో 1 మిలియన్ హవర్స్ చూడదగిన HD వీడియోను స్టోర్ చేసుకోవచ్చు. కంప్యూటరు అంకెలను, అక్షరాలను, ఇమేజీలను, రంగులను, వీడియోలను అన్నింటినీ కూడా బైనరీ రూపంలోనే స్వీకరిస్తుంది. అంతేకాకుండా ఈ డిజిటల్ డేటాను నిల్వ ఉంచుకునే హార్డ్ డిస్కుల్లోనూ, పెన్ డ్రైవుల్లోనూ, ఎక్స్టర్నల్ హార్డ్ డిస్కుల్లోనూ కూడా ఈ డిజిటల్ డేటా అంతా బైనరీ నెంబర్లోనే స్టోర్ అయి ఉంటుంది. బైనరీ నెంబర్లు ఈ విధంగా చాలా ఉపయోగకరంగా ఉన్నప్పటికీ వీటిలోని అంకెలు చాలా పెద్దవిగా ఉండడం వల్ల వీటిని యూజర్ గుర్తుపెట్టుకోవడం, రాయడం, చదవడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉండేది. అందుకే ఈ బైనరీ నెంబర్లను సంక్షిప్తం చేస్తూ తక్కువ డిజిట్లతో చూపించేందుకు ఆక్టల్ నెంబర్ సిస్టమ్ వాడుకలోకి వచ్చింది. ఈ ఆక్టల్ నెంబర్ సిస్టంలో 3 బైనరీ బిట్లకి ఒక ఆక్టల్ డిజిట్తో రిప్రజెంట్ చేయవచ్చు. అందువల్ల బైనరీ నెంబర్ను తక్కువ అంకెలతో సూచించేందుకు వీలు కలిగింది ఆక్టల్ నెంబర్ సిస్టమ్ వల్ల. బైనరీ నెంబర్లో వాడబడే పెద్ద సంఖ్యలకు చిన్న డిజిట్లుగా రిప్రజెంట్ చేసేందుకు వాడుకలోకి వచ్చింది ఆక్టల్ నెంబర్ సిస్టమ్. ఇందులో 0 నుండి 7 వరకు 8 అంకెలు ఉంటాయి. అందువల్ల దీని యొక్క బేస్ విలువ 8గా ఉంటుంది. ఈ అంకెల యొక్క స్థాన విలువ ఎడమవైపు నుండి కుడివైపుకు decimal number system, binary number సిస్టంలో లాగానే దాని బేస్ విలువను అనుసరించి 8 రెట్లు పెరుగుతూ పోతాయి. 1234 ఆక్టల్ నెంబరుకు సమానమైన Decimal నెంబరు కనుగొనేందుకు ఆ అంకెలను ఆ అంకెల కింద ఉన్న స్థాన విలువలతో గుణించి ఆ సంఖ్యల మొత్తాన్ని కలపడం వల్ల ఆ ఆక్టల్ నెంబర్కు సమానమైన Decimal నెంబర్ వస్తుంది. ఇక్కడ 1234లో 4 యొక్క స్థాన విలువ 8 to the power of 0 కాబట్టి 4, 3 యొక్క స్థాన విలువ 8 to the power of 1 కాబట్టి 8 into 3 24, 2 యొక్క స్థాన విలువ 8 to the power of 2 కాబట్టి 8 into 8 into 2 128, 1 యొక్క స్థాన విలువ 8 to the power of 3 కాబట్టి 8 into 8 into 8 into 1 512. ఈ సంఖ్యలను కలపగా అంటే 4, 24, 128, 512ను కలపగా వచ్చిన మొత్తము 668 అనే సంఖ్య 1234 ఆక్టల్ నెంబర్కు సమానమైన Decimal నెంబర్గా ఉంటుంది. Binary నెంబర్లో ఉన్న 0 లేదా 1ను 1 బిట్ అంటారని ఇంతకు ముందే మనం తెలుసుకున్నాం. ఇలాంటి 3 బిట్లకి ఒక డిజిట్ ఆక్టల్ నెంబర్ సమానంగా ఉంటుంది. ఈ విధంగా ఉండడం వల్ల బైనరీ నెంబర్లో 8 బిట్లకు అంటే ఒక బైట్కి 3 ఆక్టల్ డిజిట్లుగా చూపించేందుకు వీలు కలుగుతుంది. బైనరీ నెంబర్కు సమానమైన ఆక్టల్ నెంబర్ విలువలు తెలుసుకునేందుకు ముందుగా 8 బిట్లను ఎడమవైపు నుండి కుడివైపుకు 3 3 బిట్లుగా విడగొట్టాల్సి వస్తుంది. ఇలా విడగొట్టినప్పుడు చివర 2 బిట్లు మాత్రమే మిగులుతాయి. ఆ బిట్లకి ముందు వైపు 0 కలపవలసి ఉంటుంది. ఉదాహరణకి 1010 1110 అనే బైనరీ నెంబరును 3 బిట్లుగా విడగొట్టినప్పుడు 110 తర్వాత 101, మిగిలిన చివరి బిట్టుకు ముందు వైపు 0 కలపగా అది 010 అవుతుంది. ఇప్పుడు 010, 101, 110లకు బైనరీ నెంబర్ విలువలకు సమానమైన Decimal విలువలు లెక్కించాలి. అలా లెక్కించినప్పుడు 010లో వాటి యొక్క స్థాన విలువలు ఎడమ నుండి కుడివైపుకు 1 2 4గా ఉంటుంది కాబట్టి 0 into 1 0, 2 into 1 2, 0 into 4 0 అంటే 010కు సమానమైన Decimal విలువ 2గా ఉంటుంది. అదేవిధంగానే 101కు లెక్కించినప్పుడు 1 into 1 1, 2 into 0 0, 4 into 1 4 అంటే ఈ అంకెల మొత్తం కలపగా వచ్చే సంఖ్య 5. తర్వాత 110కు Decimal విలువలు లెక్కించినప్పుడు 1 into 0 0, 2 into 1 2, 4 into 1 4, ఈ అంకెల మొత్తం కలిపినప్పుడు 6 అంటే 1010 1110 అనే బైనరీ నెంబరుకు సమానమైన ఆక్టల్ నెంబరు 256గా ఉంటుంది. ఈ విధంగా బైనరీ నెంబరుకు సమానమైన ఆక్టల్ నెంబర్లను కనుగొనవచ్చు. ఇక్కడ ప్రోగ్రామరు బైనరీ నెంబర్ 1010 1110కు బదులుగా 256 ఆక్టల్ నెంబరును గుర్తుపెట్టుకోవడం సులభంగా ఉంటుంది.
ప్రోగ్రామరు ఆక్టల్ నెంబర్ 256 రాసినప్పటికీ కంప్యూటర్ దానిని 1010 1110 బైనరీ నెంబర్గానే తీసుకుంటుంది. ఈ ఆక్టల్ నెంబర్ అనేది యూజర్ వ్రాయడానికి, గుర్తుపెట్టుకోవడానికి, చదవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. అంతేగాని కంప్యూటరు ఆక్టల్ నెంబరును స్వీకరించదు. కేవలం బైనరీ నెంబర్ మాత్రమే స్వీకరిస్తుంది కంప్యూటరు.
1960, 1980 మధ్యకాలంలో 12 bit, 24 bit, 36 bit కలిగిన కంప్యూటర్లు వాడుకలో ఉండేవి. వీటిలో ఆక్టల్ నెంబర్ సిస్టాన్ని ఉపయోగించేందుకు చాలా సులభంగా ఉండేది, చాలా ఉపయోగకరంగా ఉండేది. కాకపోతే ఈ 12 bit, 24 bit capacity కలిగిన కంప్యూటర్లు వేగం చాలా తక్కువగా ఉండేది. 12 బిట్టు కలిగిన కంప్యూటర్లో ర్యామ్ కెపాసిటీ కేవలము 4 KB కాగా, 24 బిట్టు కలిగిన కంప్యూటర్లో ర్యామ్ కెపాసిటీ 16 MB ఉండేది. అందువల్ల వీటి వేగము చాలా తక్కువగా ఉండేది. తర్వాత అవసరాలకు తగ్గట్టుగా 1980, 2000 మధ్యలో 32 బిట్టు, ఇప్పుడు 64 బిట్టు కంప్యూటర్లు అందుబాటులోకి వచ్చాయి. ఇందులో ఆక్టల్ నెంబర్ సిస్టాన్ని ఉపయోగించేందుకు వీలు కలగదు. ఎందుకంటే ఈ కెపాసిటీ కలిగిన కంప్యూటర్లలో 4 బిట్ బైనరీ బిట్లకు ఒక డిజిట్ కలిగిన సిస్టమ్ మాత్రమే పనిచేయగలుగుతుంది. అందువల్ల ఆక్టల్ నెంబర్ సిస్టమ్ మరుగున పడిపోయి హెక్సాడెసిమల్ నెంబర్ సిస్టము వాడుకలోకి వచ్చింది.
ఈ హెక్సాడెసిమల్ నెంబర్లో 0 నుంచి 9 వరకు Decimal numbers ఉంటాయి. ఆ తర్వాత ఏ నుండి ఎఫ్ వరకు ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ ఉంటాయి. అంటే 9 తర్వాత వచ్చే 10 అంకె బదులు ఏ, 11 బదులు బి, 12కు బదులు సి, 13కు బదులు డి, 14కు బదులు ఈ, 15కు బదులు ఎఫ్ ఉంటుంది. 0 నుండి 9 వరకు Decimal నెంబర్లు, ఆ తర్వాత ఏ నుండి ఎఫ్ వరకు ఆల్ఫాబెట్స్ ఉండడం వల్ల అంకెల మొత్తము 0 నుండి ఎఫ్ వరకు మొత్తము అంకెల సంఖ్య 16 కాబట్టి దీని యొక్క బేస్ విలువ 16గా ఉంటుంది. దీని అంకెల స్థాన విలువలు ఎడమవైపు నుండి కుడివైపుకు 16 రెట్లు పెరుగుతూ పోతాయి.
హెక్సాడెసిమల్ కోడ్తో బైనరీ నెంబర్లకి ఆక్టల్ నెంబర్ సిస్టంలో కన్నా తక్కువ అంకెలతో రిప్రజెంట్ చేసేందుకు, అంటే సూచించేందుకు వీలు కలుగుతుంది. ఎందుకంటే ఆక్టల్ నెంబర్ సిస్టంలో 3 బైనరీ బిట్లకి ఒక ఆక్టల్ డిజిట్ను సూచించడం జరుగుతుంది. హెక్సాడెసిమల్ నెంబర్ సిస్టంలో 4 బైనరీ బిట్లకి ఒక హెక్సాడెసిమల్ డిజిట్ సూచించడం వల్ల ఆక్టల్ నెంబర్ల కన్నా హెక్సాడెసిమల్ నెంబర్లతో బైనరీ నెంబర్లకి తక్కువ నెంబర్లతో రిప్రజెంట్ చేసేందుకు, సూచించేందుకు వీలు కలుగుతుంది.
8 బిట్లు కలిగిన ఒక బైనరీ నెంబరు 11111111కి Decimal విలువ 255గా ఉంటుంది. దీనికి ఆక్టల్ నెంబర్ యొక్క విలువ 377. అదే హెక్సాడెసిమల్ నెంబర్కి అయితే FFగా ఉంటుంది. ఈ విధంగా 8 బిట్లు కలిగిన బైనరీ నెంబర్కు 2 హెక్సా డిజిట్లతో సూచించవచ్చు. ఇప్పుడు FF అనే హెక్సాడెసిమల్ యొక్క విలువలను డెసిమల్ విలువలకి ఎలా మారుస్తారో చూద్దాం. ఎఫ్ అంటే 15 అని మనకు తెలుసు. FF అంటే 15 15. హెక్సాడెసిమల్ యొక్క స్థాన విలువలు ఎడమ నుంచి కుడివైపుకు 16 to the power of 0, 16 to the power of 1, 16 to the power of 2 ఈ విధంగా పెరుగుతూ పోతాయి. కాబట్టి మొదటి 15కి 16 to the power of 0, రెండవ 15 16 to the power of 1, 16 to the power of 0 into 15 15, 16 to the power of 1 into అంటే 16 into 15 equal to 240. ఈ రెండు మొత్తములు కలపగా వచ్చే మొత్తము 255. ఈ విధంగా 255 డెసిమల్ నెంబరుకు FF అనే హెక్సాడెసిమల్ నెంబరు సమానంగా ఉంటుంది. ఈ FF అనేది 8 బిట్లు కలిగిన బైనరీ నెంబరు 11111111కి సమానంగా ఉంటుంది.
ఈ హెక్సాడెసిమల్ నెంబర్లని RGB colour code క్యారెక్టర్లకి రిప్రజెంట్ చేసేందుకు ఉపయోగించారు. అలాగే మెకానికల్ కోడ్, డీబగ్గింగ్ లాంటి చాలా టూల్స్లో ఈ హెక్సాడెసిమల్ నెంబర్లను వాడేందుకు చాలా సులభంగా ఉంటుంది. ఆస్కీ అంటే American Standard Code for Information ఇంటర్చేంజ్లో ఆంగ్ల అక్షరాలకి, చిహ్నాల క్యారెక్టర్లకి కోడ్ను రూపొందించేటప్పుడు ఈ హెక్సాడెసిమల్ నెంబర్లనే ఉపయోగించారు. అలాగే ఇస్కీలో అంటే Indian Standard Code for Information ఇంటర్చేంజీలో వివిధ భారతీయ భాషల అక్షరాలకు కోడ్ను రూపొందించేటప్పుడు ఈ హెక్సాడెసిమల్ నెంబర్లనే ఉపయోగించారు. ఈ హెక్సాడెసిమల్ నెంబర్ సిస్టాన్ని గురించి మరింత వివరంగా తదుపరి వీడియోలలో తెలుసుకుందాం. సంక్షిప్తంగా చెప్పాలంటే కంప్యూటరు అంకెలను, అక్షరాలను, ఇమేజీలను, రంగులను, వీడియోలను అన్నింటినీ కూడా బైనరీ రూపంలోనే స్వీకరిస్తుంది. అలాగే ఈ డిజిటల్ డేటా కూడా వివిధ డివైసుల్లో స్టోరేజ్ అనేది బైనరీ రూపంలోనే ఉంటుంది. ఈ బైనరీ రూపంలో ఉన్న అంకెలు చాలా పెద్దవిగా ఉండడం వల్ల వాటిని సంక్షిప్తం చేస్తూ ప్రత్యామ్నాయంగా మొదట ఆక్టల్ నెంబర్ సిస్టమ్ వచ్చింది. ఇప్పుడు హెక్సాడెసిమల్ నెంబర్ సిస్టమ్ వాడుకలో ఉంది. యూజరు హెక్సాడెసిమల్ నెంబర్లను ఉపయోగించినప్పటికీ కంప్యూటరు వాటిని హెక్సాడెసిమల్ నెంబర్కు సమానమైన బైనరీ రూపంలోనే డేటాను స్వీకరిస్తుంది. అలాగే సమాచారాన్ని, ఫలితాన్ని బైనరీ రూపంలోనే అందజేస్తుంది అవుట్పుట్ డివైస్కు. Decimal number system, binary number system, octal number system, hexadecimal number system గురించి రూపొందించిన ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ బంధువులకు, మిత్రులకు, ముఖ్యంగా విద్యార్థులకు షేర్ చేయండి, వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్. మీ చంద్ర.